నమస్కారం మీ అందరికి కూడా తెలుసు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున నగర ఒక అర్ధ గంట క్రితం అర్ధ గంట క్రితం కొంతమంది వైసీపీ నాయకులు పూర్తిగా పేరుతో సహా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు మీకు తెలియజేస్తారు ఈ వైసీపీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి నువ్వు వైసీపీకి అనుకూలంగా నువ్వు ఓటు వేయకపోతే నీ అంతు తేలేస్తాం నిన్ను లేపేస్తాం నిన్ను తిరగనేమో చూసావు కదా ఈరోజు ఐదు మంది కార్పొరేటర్లు తిరిగి వైసీపీలోకి వచ్చారు ఎలా వచ్చారో తెలుసా ఎందుకు వచ్చారో తెలుసా వారికి అన్ని విధాల అటు డబ్బులు పరంగా లేదంటే తిరగనిచ్చే పరిస్థితి ఉండదు వారికి కూడా ఇదే బెదిరిం బెదిరింపు ధోరణితో మాట్లాడాం అందుకే వారందరూ కూడా వచ్చారు నీకు కూడా చెప్తున్నాం ఎవరున్నారో తెలుసా మా నీకు తెలుసు కదా దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు వైసీపీకి అనుకూలంగా రాకపోతే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది ఊహించని విధంగా ఉంటుంది చర్యలు ఎలా ఉంటాయో నీ ఊహకు కూడా అందో అనే విధంగా బెదిరింపు ధోరణిలో మాట్లాడడం జరిగింది అయితే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ మాకు మా నాయకత్వం ఇలాంటి ఎప్పుడు చెప్పలేదు ప్రోత్సహించదు అయితే ఈ వైసీపీ సైకోప్యాచ్ అధికారంలో లేకపోయినా అహంకారంతో అహంభావంతో రౌడీజం చెలాయించడానికి ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నారు మేము అధికారంలో ఉన్నా ఎక్కడ అహంకారంగా ఎక్కడా లేకుండా అన్ని విధాల ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలనే నిర్ణయంతో మేమున్నాం అయితే ఈరోజు జరిగిన సంఘటన మీద ఇరవై మూడో డివిజన్ కార్పొరేటరు శ్రీనివాసరెడ్డి గారి మీద వారి మీకు వచ్చిన ఫోన్ మీద ఈరోజు ఫిఫ్త్ టౌన్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇరవై నాలుగో డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ ఉడత మురళీ యాదవ్ అదేవిధంగా పంతొమ్మిదో డివిజన్ వైసీపీ నాయకుడు వరాల లక్ష్మీనారాయణ వీరిద్దరు కూడా ఈ బెదిరింపులకు పాల్పడినట్టు మా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు వాళ్ళిద్దరి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా పోలీస్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ఇమ్మీడియట్గా విను వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరు ఈ విధంగా మాట్లాడారు అంటే వీరు వెనుక ఎవరున్నారు ఏ శక్తులు పనిచేస్తున్నాయి వాళ్ళు రౌడీ షీటర్లా గంజాయి బ్యాచా సైకో బ్యాచా ఎవరో తేల్చాల్సిన అవసరం ఆసన్నమైంది నెల్లూరు ప్రజలు నగర ప్రజలు ముఖ్యంగా ఈరోజు ఈ సైకో బ్యాచ్ ఈ గంజాయి బ్యాచ్ ఈ రౌడీ షీట్ల వల్ల ఎంత భయాందోళనలో ఉన్నారో మీకు అందరికీ కూడా తెలుసు ఇంత బరి తెగించి అధికారంలో లేకపోయినా మామూలుగా ఎవరు ఈ విధంగా ప్రవర్తించరో అధికారంలో లేకపోతే అయితే ఈ బ్యాచ్ ఈ సైకో బ్యాచ్కి ఈ వైసీపీ సైకో బ్యాచ్కి గంజాయి ఎన్ని పరిపాటే కాబట్టి గతంలో వీళ్ళకు ఉన్నదంతా కూడా ఇప్పుడు మరొకసారి చూపిస్తూ ప్రవర్తిస్తున్నారు దీనిపైన పోలీస్ వెంటనే అటు సిఏ గారికి ఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం వెన్ను వెంటనే చర్యలు తీసుకోవాలని వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి వెనక ఎవరున్నారో కూడా మీరు తేల్చాలని కూడా వారిని ఒక రిక్వెస్ట్ చేస్తాం ము అనే పేరు పడిందిలో ఆయన ఉడతా మురళి అని అదే ఇరవై మూ ఇరవై నాలుగో డివిజన్ వైసీపీ అధ్యక్షుడైన ఆయన నాకు కాల్ చేసి అయ్యా ఈరోజు ఐదు మంది వైసీపీలో చేరారు నువ్వు వస్తావా లేదా రావా అనే టైపులో బెదిరించి మాట్లాడాడు ఏంది నువ్వు మాట్లాడేది ఇది కరెక్ట్ కాదు మురళి ఏంది నేను ఎట్ట కనిపిస్తున్నాను నీకు అని దబాయించి మాట్లాడాను అతను మా వెనక్కి ఎవరు ఉండారో చూసావు కదా ఈరోజు మేము అంతా ఆల్రెడీ మేము కల్లూరుపల్లో గంజాయి బ్యాచ్లో అంతా ఉన్నారు ఆ బ్యాచ్లో కూడా మేము కూడా ఉన్నావు ఏంది నీ సంగతే అనే టైపులో బెదిరించాడు బెదిరిస్తే నేను ఏం చెప్పానంటే మురళి ఇది పద్ధతి కాదు ఆల్రెడీ నువ్వు ఈ విధంగా బెదిరిస్తున్నావు నువ్వు నీ సంగతే ఏంది అనే టైపులో నన్ను బెదిరిస్తే నేను అదే విధంగా ఏం చెప్పానంటే ఒళ్ళే పద్ధతిగా మాట్లాడు నా వెనక చాలామంది ఉన్నారు అదే పంతొమ్మిదో వార్డు నారాయణ నారాయణ మల్లి లైన్లోకి వచ్చి ఏమో నీ సంగతే కేలస్థాన్ అనే విధంగా మాట్లాడాడు మాట్లాడితే నేను అదే వెంటనే ఫిఫ్త్ రౌండ్కి వచ్చి కంప్లైంట్ సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చాను సిఏ గారికి డిఎస్పి గారికి ఎస్పీ గారికి కూడా నేను మనం చేసేది ఏంటంటే ఇరవై నాలుగో డివిజన్ లో ఆల్రెడీ గంజాయి బ్యాచ్లో లో ఈయన కూడా ఆ కామా సంబంధించి అధ్యక్షునిగా తిరుగుతున్నాడు ఈయన కూడా అదే విధంగా శిక్షించాలని నేను కూడా కసి గారికి డిఎస్పీ గారికి అందరికీ కోరుతున్నాను ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాను ఆ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను నమస్కారం మీ అందరికి కూడా తెలుసు ఈ నెల పద్దెనిమిదో తారీఖున నగర ఒక అర్ధ గంట క్రితం అర్ధగంట క్రితం కొంతమంది వైసీపీ నాయకులు పూర్తిగా పేరుతో సహా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు మీకు తెలియజేస్తారు ఈ వైసీపీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి నువ్వు వైసీపీకి అనుకూలంగా నువ్వు ఓటు వేయకపోతే నీ అంతు తేలేస్తాం నిన్ను లేపేస్తాం నిన్ను తిరగనేమో చూశావు కదా ఈరోజు ఐదు మంది కార్పొరేటర్లు తిరిగి వైసీపీలోకి వచ్చారు ఎలా వచ్చారో తెలుసా ఎందుకు వచ్చారో తెలుసా వారికి అన్ని విధాల అటు డబ్బులు పరంగా లేదంటే తిరగనిచ్చే పరిస్థితి ఉండదు వారికి కూడా ఇదే బెదిరిం బెదిరింపు ధోరణితో మాట్లాడాం అందుకే వారందరూ కూడా వచ్చారు నీకు కూడా చెప్తున్నాం ఎవరున్నారో తెలుసా మా వెనక నీకు తెలుసు కదా దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు వైసీపీకి అనుకూలంగా రాకపోతే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది ఊహించని విధంగా ఉంటుంది చర్యలు ఎలా ఉంటాయో నీ ఊహకు కూడా అందవు అనే విధంగా బెదిరింపు ధోరణిలో మాట్లాడడం జరిగింది అయితే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ మాకు మా నాయకత్వం ఇలాంటి ఎప్పుడు చెప్పలేదు ప్రోత్సహించదు అయితే ఈ వైసీపీ సైకోప్యాచ్ అధికారంలో లేకపోయినా అహంకారంతో అహంభావంతో రౌడీజం చెలాయించడానికి ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నారు మేము అధికారంలో ఉన్నా ఎక్కడ అహంకారంగా ఎక్కడా లేకుండా అన్ని విధాల ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలనే నిర్ణయంతో మేమున్నాం అయితే ఈరోజు జరిగిన సంఘటన మీద ఇరవై మూడో డివిజన్ కార్పొరేటరు శ్రీనివాసరెడ్డి గారి మీద వారి మీకు వచ్చిన ఫోను మీద ఈరోజు ఫిఫ్త్ టౌన్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇరవై నాలుగో డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ ఉడత మురళీ యాదవ్ అదేవిధంగా పంతొమ్మిదో డివిజన్ వైసీపీ నాయకుడు వరాల లక్ష్మీనారాయణ వీరిద్దరు కూడా ఈ బెదిరింపులకు పాల్పడినట్టు మా కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు వాళ్ళిద్దరి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా పోలీస్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ఇమ్మీడియట్గా విను వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరు ఈ విధంగా మాట్లాడారు అంటే వీరు వెనక ఎవరున్నారు ఏ శక్తులు పనిచేస్తున్నాయి వాళ్ళు రౌడీ షీటర్లా గంజాయి బ్యాచా సైకో బ్యాచా ఎవరో తేల్చాల్సిన అవసరం ఆసన్నమైంది నెల్లూరు ప్రజలు నగర ప్రజలు ముఖ్యంగా ఈరోజు ఈ సైకో బ్యాచ్ ఈ గంజాయి బ్యాచ్ ఈ రౌడీ షీటర్ల వల్ల ఎంత భయాందోళన ఉన్నారో మీకు అందరు కూడా తెలుసు ఇంత పరితించి అధికారంలో లేకపోయినా మామూలుగా ఎవరు ఈ విధంగా ప్రవర్తించరు అధికారంలో లేకపోతే అయితే ఈ బ్యాచ్ ఈ సైకో బ్యాచ్కి ఈ వైసీపీ సైకో బ్యాచ్కి గంజాయి ఎన్ని పరిపాటే కాబట్టి గతంలో వీళ్ళకు ఉన్నదంతా కూడా ఇప్పుడు మరొకసారి చూపిస్తూ ప్రవర్తిస్తున్నారు దీనిపైన పోలీస్ వెంటనే అటు సిఏ గారికి ఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం వెన్ను వెంటనే చర్యలు తీసుకోవాలని వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి వెనక ఎవరున్నారో కూడా